Hi guys, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వాళ్ళు మన వీడియోలో రెసిపీ వచ్చేసి చెక్కలు అనమాట. ఈ రెసిపీ మన అమ్మమ్మల నాటి కాలం నుంచి వస్తుంది కదా. పండగలకు కానివ్వండి, దేనికైనా పిండి వంటల కింద ఇదైతే డెఫినెట్గా చేస్తామన్నమాట మేము. మరి మీ సైడ్ ఏమంటారు, వీటిని చెక్కలనే అంటారా లేదా ఇంకా ఏమన్నా పేరుందనేది కామెంట్ చేసేయండి. ఎలా చేయాలో ప్రాసెస్ అంతా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందు బియ్యం పిండి అయితే తీసుకోవాలన్నమాట. అందులోకి నువ్వులు, నానబెట్టిన పెసరపప్పు అనమాట. నానబెట్టకుండా అయినా వేసుకోవచ్చు. పెసరపప్పు అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. అదంతా బాగా మిక్స్ అయిన తర్వాత వాటర్ వేసుకొని మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇది లూజ్గా అయితే కలుపుకోకూడదు అనమాట, గట్టిగా కలుపుకోవాలి. మన చపాతీ పిండిలాగా కలిపేసుకొని ఇట్లా ఉండలు అయితే చేసుకోవాలన్నమాట. అన్నీ రౌండ్గా చేసేసుకొని, ఇది చెక్కల మిషన్ అంటారు. దీని మీద ఒక కవర్ ఆయిల్ ప్యాకెట్ అయినా వేసేసుకోవచ్చు. ఇట్లా పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, ఈ కవర్ అయినా కట్ చేసేసి దానికి ఆయిల్ అయితే అప్లై చేయాలన్నమాట. ఆయిల్ అప్లై చేసి మనం ముందుగా ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉండను ఒకదాన్ని అయితే అక్కడ పెట్టేసి నొక్కేయాలి. నొక్కేసి ఇట్లా ఒక టవల్ కానీ ఏదైనా క్లాత్ తీసుకొని అన్నీ ఇట్లా క్లాత్ మీద అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ అయితే వేసేయాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయితే మనం వేయంగానే అవి అంటుకోకుండా పైకి వచ్చేస్తాయి. ఆయిల్ హీట్ అవ్వలేదంటే ఒకదానికొకటి అంటుకుంటాయి అనమాట. అట్లా కాకుండా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేయండి. వేసిన తర్వాత బాగా కొంచెం రెడ్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకుంటే చెక్కలు అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా బాగుంటాయి. స్నాక్స్గా కానీ పిల్లలకి చాలా బాగుంటాయి అన్నమాట. క్రిస్పీగా వస్తాయి, బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మళ్ళీ మళ్ళీ ఇదే ట్రై చేస్తారు. చాలా బాగుంటాయి. సింపుల్గా కూడా అయిపోతుంది అనమాట. సో అంతే ఈ వీడియో. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Bye guys.